హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు బోటీ కూర ఎలా వండాలో చేసి చూపిస్తామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది.
ముందుగా బోటీని అయితే శుభ్రం చేసుకుందాం. ఈ బోటీని ఎంత బాగా కడిగితే అంత బాగుంటుందండి. స్మెల్ రాకుండా ఉంటుంది, నీచు వాసన రాకుండా ఉంటుంది. నాలుగైదు సార్లు శుభ్రం కడిగేసిన తర్వాత హాట్ వాటర్లో కూడా కడుక్కోవాలండి. హాట్ వాటర్ కడిగిన తర్వాత అప్పుడు ఉడకబెట్టుకోవాలి. అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది, నీచు వాసన రాకుండా స్మెల్ గట్రా రాకుండా ఉంటుంది. బోటీని అయితే శుభ్రం చేసామండి. ముందుగా చింతపండుని తీసి శుభ్రం కడిగి నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ బోటీ కూరకి సరిపడా మసాలాలండి: వెల్లుల్లి, అల్లం, జీలకర్ర, ధనియాలు, చెక్క, లవంగాలు ఇవన్నీ పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి.
ఈ బోటీ స్పెషల్గా ఉంటుంది. ఈరోజు మా మిస్సెస్ గారు వండుతారు. ఎలా వండుతారో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి వీడియోని.
శుభ్రం చేసిన బోటీని కుక్కర్లో వేసి చిటికెడు పసుపు వేసి మూత పెట్టి ఒక పది విజిల్స్ వచ్చేలాగా ఉడకబెట్టుకోవాలి.
మనం కుక్కర్లో పెట్టి ఉడికించేసుకున్నాం. ఇప్పుడు కూర ఎలా వండాలో చేసి చూపిస్తాం.
మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీటెక్కిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే పొడవుగా కోసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా వేపేసుకోవాలి. కరివేపాకు అండి, కరివేపాకు కూడా ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి బాగా రెండు మూడు నిమిషాలు వేగిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉడకబెట్టుకున్న బోటీ ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఇలా బోటి ముక్కలు వేసిన తర్వాత చిటికెడు పసుపు, అలాగే తగినంత ఉప్పు, కారం తగినంత కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో ముందే వేపలేదు, బోటీతో పాటు ఇది వేగుతుంది. ఇదేనండి స్పెషల్ చెప్పాం కదా, ఈ బోటీ కూర స్పెషల్ అన్నాం కదా. ఈ బోటీ కూర స్పెషల్ ఏంటంటే ఆయిల్లోని అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు ఇవి కూడా వేగాలి. ఇలా వేగడం వల్ల ఏంటంటే పచ్చివాసన పోయి రుచి బాగా ఉంటుంది అన్నమాట. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు ఈ బోటి వేగడం వల్ల రుచి అమోఘంగా ఉంటుంది. మనం మూత పెట్టి మరొక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. రెండు నిమిషాలు అయిందండి, మగ్గింది. ఇలా మగ్గడం వల్ల ఏంటంటే రుచి అమోఘంగా ఉంటుందండి ఈ బోటి పులుసుకి. బోటీతో పాటు మసాలాలు కూడా బాగా వేగిపోయండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పులుసును కూడా వేసుకోవాలి.
కాస్త గరం మసాలా పౌడర్ కూడా వేసుకోవాలండి. మూత పెట్టి మరొక పది నిమిషాలు ఉడికించుకుంటే బోటీ పులుసు రెడీ అయిపోద్దండి. బోటీ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఫ్రెండ్స్, మా వీడియో కనుక అదేండి మా బోటీ పులుసు కనుక మీకు నచ్చితే కంపల్సరీ కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు మీ ముందుకు తెస్తాం. ఈ బోటీ కూర ఎలా ఉందో కంపల్సరీ కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఎంతసేపు మా వీడియోని చూసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదములు. Thank you friends.